నెల్లూరు జిల్లా కోవూరులో రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా నెల్లూరు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు, రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు సూచనల మేరకు, సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఎస్ఐ రంగనాథ్ గౌడ్ వారి సిబ్బందితో సచివాలయం మహిళా పోలీసులు మహిళలతో కలిసి తాలూకా ఆఫీస్ ప్రాంగణం నుంచి బజార్ సెంటర్ వరకు బైక్పై హెల్మెట్ పెట్టుకుని హెల్మెట్పై అవగాహన ర్యాలీ నిర్వహించి అనంతరం బజార్ సెంటర్లో మానవహారం చేపట్టారు. ఈ సందర్భంగా ఎస్ఐ రంగనాథ్ గౌడ్ మీడియాతో మాట్లాడారు.
ఫోటోలు కొడుతున్నా వీడియోలో.
నమస్కారం అండి. ట్రాఫిక్ వారోత్సవాలు, సారీ, మాసోత్సవాల సందర్భంగా ప్రతిరోజు ఏదో ఒక ప్రోగ్రాం అంటూ ట్రాఫిక్ మీద అవేర్నెస్ కల్పించడం కోసం ప్రోగ్రామ్స్ డిజైన్ చేయబడ్డాయి. దీన్ని మా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ప్రతి పోలీస్ స్టేషన్ నందు ప్రతిరోజు ఏదో ఒక ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మహిళా ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్ పెట్టుకొని నడపడం ఎలా, హెల్మెట్ పెట్టుకొని ఉండడం మ్యాండేటరీ అనే విషయం మీద అవగాహన కార్యక్రమం ఈరోజు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా వివిధ రకాల రంగాలకు చెందినటువంటి మహిళలను గ్యాదర్ చేసి, వాళ్ళకి హెల్మెట్ ధరింపజేసి, వారితో ఒక ర్యాలీ కోవూరు పోలీస్ స్టేషన్ నుంచి కోవూరు సెంటర్ వరకు ఒక ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో మిగతా వాళ్ళందరూ చూసి ఒక మహిళలు కూడా హెల్మెట్ పెట్టుకోవాలి. ఈరోజు ఏమవుతుందంటే, ఈరోజు రేపు మహిళలు కూడా ఎక్కువగా వాహనాలు నడపడం అనేది మ్యాండేటరీ అవుతుంది. ఇంట్లో ఉన్న మహిళలు కూడా పిల్లల్ని తీసుకురావడానికి, కూరగాయలు తీసుకురావడానికి, ప్రతి అవసరానికి ఈరోజు ఖచ్చితంగా స్కూటీలు వాడటం అనేది ఎక్కువైంది. అందులో భాగంగా ఈరోజు అందులో భాగం అనేది ఎక్కువ అవుతుంది. అందుకని వాళ్ళకు కూడా అవగాహన కల్పించడం కోసం ఈ హెల్మెట్ యొక్క ఆవశ్యకతను తెలియజేశాము. అదేవిధంగా సెంటర్లో ఒక మానవహారం లాగా ఏర్పడేసి అక్కడ ఉన్న వారికి కొంచెం అవేర్నెస్ ప్రోగ్రాం కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా మా పోలీస్ వారి విన్నపం ఏంటంటే, మేము ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసే పర్పస్ ఏంటంటే, పబ్లిక్ వీటి నుంచి కొంతలో కొంతన్నా అవేర్ అయ్యి, అంటే ట్రాఫిక్ రూల్స్ పాటించి క్షేమంగా ఇల్లు చేరితే ప్రమాదాలను నివారించడానికి మాకు సహకరించిన వారు అవుతారు. ఇలా ప్రమాదాలు నివారించడం వలన చాలా ఫ్యామిలీస్ రోడ్డు మీద పడుతూనే ఉంటాయి. సో మా విన్నపం అంటే కొంచెం వేగం తగ్గించి, కొన్ని ట్రాఫిక్ రూల్స్ పాటించి, కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం వల్ల పెద్ద పెద్ద ప్రమాదాలను నివారించవచ్చు. సో పోలీస్ వారికి ఇవన్నీ మీరు పాటించి మాకు మీరు సహకరించగలరని కోరుతున్నాను.